హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే నేను చిన్న చిన్న దోసకాయలతోటి dosa Avakaya పెట్టానండి. ఈ దోసకాయలతో అయితే ఇక్కడైతే కూరలు ఎక్కువ ప్రిపేర్ చేస్తారు. ఇటువంటివి మన వైపు అయితే ఎక్కువ దొరకలేదు, నేను ఇక్కడ చూడలేదు. ఒకసారి పచ్చడి చేసి చూద్దామని చెప్పి తీసుకొచ్చాను. అప్పటికప్పుడు తయారు చేసుకునే ఇన్స్టెంట్గా చేసుకునే ఈ dosa Avakaya ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే దోసకాయలు శుభ్రంగా కడిగేసుకుని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులో గింజలు కూడా పెద్ద ఎక్కువగా లేవండి. ఈ దోసకాయలు కొన్న వెంటనే నేనైతే పచ్చడి పెట్టలేదండి. ఇంచుమించుగా ఒక ఐదు ఆరు రోజుల తర్వాత పెట్టాను. అస్సలు మొగ్గలేదనమాట, చాలా పచ్చిగా ఉన్నాయి. ఇవి చూడడానికి దొండకాయల్లా అనిపిస్తున్నాయి కదా. ఊరినప్పుడైతే ముక్క అయితే చాలా చాలా టేస్ట్గా ఉంది. మనకు మామూలుగా దొరికే పెద్ద దోసకాయలతో కూడా ఇలా పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను కావాల్సిన సైజులో. ఇలా పచ్చడి తయారు చేసేసుకున్నాక ఒక గంట రెండు తర్వాత రెండు గంటల తర్వాత అయితే బాగా ఊరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో ఉల్లిపాయలు కానీ వెల్లుల్లిపాయలు కానీ ఏమీ ఉండవు. ఈ పచ్చడి ఎలా ఉంటుందో అని చెప్పి నేను ఒక కప్పుడు ముక్కలకే ఆవకాయ పెట్టాను అనమాట. కానీ చాలా బాగుందండి టేస్టు. ఇలా ముక్కలు కోసి పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఆవాలు వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు టేబుల్ స్పూన్లు పచ్చి ఆవాలేనండి, వేయించిన అవసరం లేదు. ఆవకాయ అంటే పచ్చివే వేసుకోవాలి. రెండు స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్ల కారం కూడా వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ కంటే తక్కువ సాల్ట్ కూడా వేసేసి కొంచెం పసుపు కూడా వేసాను. మిక్సీ పట్టేసుకోవాలన్నమాట, మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ దోసకాయలు అయితే లైట్ పులుపు కూడా ఉన్నాయండి, అంచేత పులుపు అది ఏం వేయక్కర్లేదు. టేస్ట్ చాలా బాగుంది పచ్చడి. ఈ పౌడర్ అయితే ఇప్పుడు మనం ఈ దోసకాయ ముక్కల్లో వేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి పచ్చడి చేసుకోవడం. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఇంచుమించుగా ఒకటి లేక రెండు స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. వేరుశనగ నూనె వేసుకోండి, బాగుంటుంది టేస్టు. ఇలా దోస ఆవకాయ కానీ లేదంటే టమాటో ఆవకాయ కానీ పచ్చివే వేసుకోవాలండి, వేయించకుండా వేసుకుని అప్పటికప్పుడు చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. భోజనానికి ముందు ఒక గంట ముందు రెడీ చేసుకుంటే తినే ముందు బాగా ఊరిపోతుంది అనమాట. తినేటప్పుడు ఊరి ఊరిన ఆవకాయ టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. మామూలు ఆవకాయల కంటే ఇలా ఇన్స్టెంట్గా చేసుకునే ఆవకాయలు అయితే, అందులోనూ దోస ఆవకాయ అంటే చాలా మందికి ఇష్టపడుతూ ఉంటారు. ఇలా అప్పటికప్పుడు సింపుల్గా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
టేస్టీ టేస్టీగా dosa Avakaya అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి దోసకాయలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye bye. Thank you for watching.